Hello hi friends, welcome back to our channel Ismart Sandhya vlogs. ఇక అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇంకా ఇదైతే కొత్త సంవత్సరం రోజైతే తీశాను అనమాట. అప్లోడ్ చేయలేదు, అంటే ఎడిటింగ్ చేశాను కానీ వాయిస్ రికార్డింగ్ ఇవ్వడానికి మాత్రం అస్సలు అవ్వలేదన్నమాట. ఇక నార్మల్గా డైలీ నేనే దీపం అయితే పెడతాను కదా, ఈరోజు మా ఆయనతో అయితే పెట్టి పెట్టించాను. ఎందుకంటే మమ్మీకి డ్రెస్ వేసి జుట్లు వేసి ఆమె గాజులు అంట అవి అనేటోళ్ళకి నాకు వీలు కాలేదు. ఇక తన దీపం పెట్టేసిండు, ప్రద ప్రసాదం అయితే చేసి నేను ఇచ్చేసాను. ఇంకా మేము కూడా మొక్కాంలేండి. ఇంకా వంట అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా గడిచిపోయిన సంవత్సరంలో చాలామందికి చాలా బాధలు ఉంటాయి, అలాగే సంతోషకరమైన విషయాలు కూడా ఉంటాయి. అలాగే నా జీవితంలో కూడా బాధలు ఉన్నాయి, అలాగే సంతోషకరమైన విషయాలు ఉన్నాయి. కానీ ఒక్కటే ఒక్క ప్రాబ్లం ఉంటుంది కదా, అంటే ఈ సంవత్సరంలో ఇది నేను మర్చిపోలేను అన్నదైతే ఒక్కటే ఒక్కటి ఉంది. అదేంటంటే మా ఏజ్ వచ్చేసి ఇప్పుడు ట్వంటీ నుండి థర్టీకి మధ్యలో ఉంటాము. ఇంత చిన్న విష అదే ఇంత చిన్న ఏజ్లోనే మాకు అమ్మ అని పిలవడానికి మాకు అమ్మ లేదన్నమాట. అది రీసెంట్గానే మా అమ్మ చనిపోయింది, ఫోర్ మంత్స్ ఇప్పుడు రన్నింగ్ అవుతుంది. ఇక ఇది అనేది నేను మర్చిపోలేను రెండు వేల ఇరవై నాలుగులో. ఇంకా అన్నీ కామన్గానే సంతోషాలు అలాగే బాధలు ప్రతి వారి జీవితంలోనే ఉంటాయి కదా. అలాగే నాకు కూడా నేను మర్చిపోలేనిది రెండు వేల ఇరవై నాలుగులో అంటే ఇది ఒక్కటే అనమాట, అస్సలు నేను మర్చిపోలేను. చూసారు కదండి, ఈ వీడియో నేను ఎడిటింగ్ చేయాలంటే చాలా చాలా ఎమోషనల్ అయితే అయిపోయాను అనమాట. మీరు చాలా గమనిస్తే అక్కడోలాగా ఇక్కడోలాగా అయితే అనిపిస్తుంది. మొత్తానికి గట్టిగా ఫిక్స్ అయ్యి ఎమోషనల్ కాకూడదని ఈ వీడియో మాత్రం ఎడిటింగ్ అయితే చేస్తున్నాను. ఇక ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, కాకపోతే రెండు వేల ఇరవై నాలుగు అనేది నా జీవితంలో ఒకటి బాధాకరమైన విషయం అయితే షేర్ చేసుకున్నాను. ఇంకొకటి ఏంటంటే చాలా అనుభవం అయింది, అంటే ఇంతకు ముందే అనుభవం అయింది, కానీ ఇప్పుడు చాలా అనుభవం అవుతుంది కూడా. అదేంటంటే అతి మంచితనం పనికి రాదనమాట. అది ఎల్లవేళలా మాకు మనకి మంచి జరుగుతుందని మాత్రం అనుకోకండి. మంచితనంతో మనం మంచి చేయడానికే వెళ్తాం, కానీ అది రిపీట్గా మనకి చెడే జరుగుతుంది. ఇది మాత్రం చాలా అనుభవం అయింది. ఇంకా ఇప్పటికే అంత అనుభవం అయ్యిందని మాత్రం నేను చెప్పను, ఏదో కొద్దిగా అనుభవం అయితే అయ్యింది. ఇలాంటి అనుభవాలు ఇంకా ఎన్నో కావాలి నాకు. అంటే ఇట్లా అనుభవం అయితేనే బుద్ధి జ్ఞానం అనేది వస్తాయి అన్నమాట. ఇక్కడ మా మమ్మీ నన్ను తిడుతుంది, ఎందుకంటే ఈరోజు అదే దేవునికి దీపం అయితే పెట్టేశాను కదా, కడపకి ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఫ్లవర్స్ అయితే వేసాను అనమాట. నేను బయటికి వెళ్ళి ఇంట్లోకి వస్తే అవి చీర షింగులు అదే చీర ఉంటుంది కదా, దానికి తట్టుకొని ఆ ఫ్లవర్స్ అనేది అక్కడ ఇక్కడ పడిపోతున్నాయి అన్నమాట. నన్ను తిడుతుంది, నేను జాంగ్నాకు పెట్టే కొద్దల్లా నువ్వు కింద వేస్తున్నావు అని నన్ను తిడుతుంది అనమాట. అందుకే నేను అక్కడ నవ్వుతున్నాను. ఇంకా ప్రసాదం అయితే ఏంగా చేస్తూనే ఉన్నాను. జనాను ఇంకా ఇంట్లో అయితే ప్రసాదం అయితే చేశాను కదా, దేవునికి అయితే పెట్టేశాను అనమాట. ఇంకా వీళ్ళు తిందురా అండి అంటే అసలు రావట్లేదు, బయట ఆడుకుంటుండ్రు. పక్కు అదే ఉసుకెళ్ళకి పోయి బట్టలల్లా ఖరాబ్ చేసుకుంటుండ్రు అనమాట. ఇంకా ఎట్లా ఇంకా ఆడుతూనే ఉంటారు. కాకపోతే తిని వస్తే నాకు కొద్దిగా అలా కడుపులో ఆసర ఉంటుంది కదా, అట్లని రమ్మంటే రావట్లేదు అనమాట. పిల్లలతోనైతే ఆడుకుంటుండ్రు. ఇంకా మొత్తానికైతే అట్ట ఇట్ట ఇంకా తోలుకు అదే తిని మళ్ళీ పోయి ఆడుకుందురా అని అంటే వచ్చేసిండ్రు అనమాట. షేమియాలు ఇంకా నానియానికి ఇంకా అందరికీ పూసి అయితే ఇచ్చాను. ఇంకా షేమియాలు అయితే తినుకుంటా ఈరోజు కొత్త సంవత్సరం కదా, మూవీస్ అయితే మంచి మంచి మూవీస్ అయితే వస్తున్నాయి అనమాట. అవి చూడకుండా మా ఆయన సెల్లో డౌన్లోడ్ చేసుకున్న సినిమా అయితే పెట్టేసిండ్రు, దాన్ని అందరం ఇంట్రెస్ట్ పెట్టి అదే చూస్తున్నాం అనమాట. ఇక ఈరోజు కొత్త సంవత్సరం కాబట్టి మా ఆయనకు చిన్న కండిషన్, అంటే కండిషన్ లేదులేండి, చేస్తాను. నేను ఎప్పుడన్నా వంటలు చేసినా అనుకో, అరే అట్లా చేయాలి ఇట్లా చేయాలని అంటాడనమాట. ఈరోజు నువ్వు చెయ్యి అని చెప్పేసాను. అంటే తను మ్యాక్సిమం వంటలు చేస్తాడు కదా, తనకు తెలుసు అనమాట చేయాలి ఈరోజు అని అంటే. స్పెషల్ అంటే పెద్దగా ఏం లేదులేండి, నార్మల్గా చికెన్ ఒకటి తెచ్చుకున్నాము, చెయ్యి అని అంటే చేసిండు అనమాట. అంటే టేస్ట్ బాగానే ఉంది, కాకపోతే అన్నీ కొద్దిగా తక్కువ తక్కువగా వేసిండు అనమాట. మళ్ళీ నేను రిపీట్గా అయితే చేసినాను. ఇదిగో ఇప్పుడు నేను చేసిన కూర అది. చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే పొయ్యి మీద అయితే పెట్టేశాను అనమాట. టైం వచ్చేసి పన్నెండున్నర అవుతుంది. వీళ్ళేమో హోంవర్క్ రాసుకుంటుండ్రు. ఫుల్ ఫైటింగ్ అవుతుంది వీళ్ళిద్దరికి. ఎందుకు నాని
మా అమ్మమ్మ చాలా మాట తీసుకున్నాను.
హోంవర్క్ అయిపోయిందని?
నా ముందు ఇప్పుడే స్టార్ట్ అవుతుంది.
మమ్మీ నీది అయిపోలేమా?
అవును.
ఎంతసేపు నువ్వు రాయబట్టి?
ఇదొకటి చూడు, ఇదొకటి
నేను చికెన్ చేయక తోలియ నుంచి రాస్తుంది హోంవర్క్, అస్సలు అయిపోతలేదు.
చెమటలు చెమటలు కారుతున్నావు అమ్మకి.
ఫ్యాన్ వేసుకోవచ్చు కదా, అంటే రాసి రాసా.
రాసి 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 ఆడుతున్నాను.
ఆహా. మా నాన్నగారి మాటలు చూడండి. ఇంకెన్ని ఉన్నాయమ్మా?
ఇది ఒక్కటేమా?
తింటావా ఇంకా? అన్నం తింటావా ఇంకా?
తింటది.
హాయ్ చెప్పు.
Hi friends.
ఇంకా హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు.
ఈరోజు ఏడే? Happy new year to all. Numbers.
Good girl.
Good boy.
నీవా? నువ్వు చెప్పినావా?
నేను చెప్పిన.
చెప్పలేడు నాని, బ్యాడ్ బాయ్.
నేను గుడ్ బాయ్ నేను చెప్పిన.
ఎప్పుడు చెప్పినావు?
అరే నువ్వు చికెన్ వండుతుండే చెప్పలే?
ఆ షార్ట్
నేను షార్ట్లు చెప్పినా.
ఫుల్ చెప్పలేవా?
ఇప్పుడు చెప్తా.
చెప్పు.
Happy new year to all members.
Bad boy అయినా కూడా నేను చెప్పినాక చెప్పిండు వాడు బ్యాడ్ బాయ్. మమ్మీ నేను చెప్పకతోనే చెప్పింది. గుడ్ గర్ల్.
నేను గుడ్ బాయ్.
ఇది వీళ్ళైతే హోంవర్క్ రాసుకుంటుండ్రు. అక్కడ చికెన్ అవుతుంది అనమాట. వీళ్ళకి చికెన్ అయితే పెట్టేస్తాను. ఇంకా అదే చికెన్ అంటున్నాను, రైస్ చికెన్ పెట్టేస్తాను. పాపం ఆకలి అవుతుంది వాళ్ళకు. ఇక చూసారుగా ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నాను, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక గడిచిపోయిన సంవత్సరానికి గుడ్ బై చెప్తూ రాబోయే సంవత్సరానికి welcome చెప్తూ, ఇక ఈ సంవత్సరంలో అందరికీ లక్ష్మి కలగాలి, అలాగే సుఖ సంతోషాలతో, ఆయు ఆరోగ్యాలతో, అలాగే ఫ్యామిలీతో సంతోషంగా ఉండాలని అయితే నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.